ఇది కాకతీయులు కట్టినటువంటి ఆలయం. ఓకేనా? ఇక్కడ ఆర్కిటెక్ట్ చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది ఇది కాకతీయుల ఆర్కిటెక్ట్ అని. చూస్తున్నారుగా. ఇదే వచ్చేసి దేవుడు ప్రతిష్ఠించిన శివలింగం. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. చాలామంది భక్తులు అయితే ఇక్కడికి వస్తారు. ఓకేనా? ఈ శివలింగం దగ్గరనే చాలామంది వచ్చి మొక్కుతారు. కార్తీక పౌర్ణమి రోజు, మహాశివరాత్రి రోజు మాత్రం మొత్తం లైటింగ్స్ తోటి అద్భుతంగా ఉంటుంది. చాలామంది అయితే ఇక్కడికి వస్తారు. అప్పుడైతే సూపర్ ఉంటుంది. ఇదే కాకతీయుల కాలం నాటి త్రికుంటాలయం. మూడు ఆలయాలలో మెయిన్ ఆలయానికి వస్తున్నాం. నెక్స్ట్ మీకు ఇంకా రెండు కూడా చూపిస్తాం. Hi friends, welcome to Ali Vihari channel. ఈ వీడియోలో మనం వచ్చేసి ఒక ప్రాచీన పుణ్యక్షేత్రానికి అయితే రావడం జరిగింది. ఇది వచ్చేసి మనం ఎక్కడున్నామనంటే పెద్దపల్లి జిల్లా గోదావరిఖనికి సమీపంలో ఉన్నటువంటి జనగాంలో ఉన్నటువంటి కాకతీయుల కాలం నాటి పురాతనమైన శ్రీ రాజరాజేశ్వరి స్వామి దేవస్థానానికి అయితే రావడం జరిగింది. ఇది వచ్చేసి 12వ శతాబ్దంలో కాకతీయ వంశస్థులు ఈ ఆలయాన్ని అయితే నిర్మించారు. ఇందులో ప్రత్యేకత ఏంటి అని అంటే లోపల 16 పిల్లర్లతో అయితే ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇందులో నుంచి స్వరంగ మార్గం కూడా ఆ కాలంలో ఉండేది. అది ఈ వెనుకనే ఉన్న గోదావరి నదికి దారి ఉండేది స్వరంగ మార్గం. ఋషులు మునులు అయితే అలా ఆ మార్గం గుండా వెళ్ళి స్నానం చేసి ఈ ఆలయానికి వచ్చేవారు. అనేక ప్రత్యేకతలు అయితే ఉన్నాయి ఈ ఆలయంలో. ముందుగా అయితే ప్రాచీన శివలింగాన్ని అయితే చూడబోతున్నాం మన ఎదురుగా. మీకు ఒక్కొక్కటిగా చూపిస్తా, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇంకెందుకు ఆలస్యం, చూపిస్తా పదండి. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇదే వచ్చేసి ఇక్కడ శివాలయం ఉంటుంది. మనం ఎన్నో వీడియోలు తీసాం కదా, కోటగుళ్ళు, గణపురం, రామప్ప, వెయ్యి స్తంభాలు, ఇవన్నీ చూస్తే మనకు ఈజీగా చెప్పగలుగుతాం ఇది ఆ కాకతీయుల ఆర్కిటెక్ట్ అని. ఓకేనా? ఇక్కడ నుంచి కాస్త మనం ముందుకెళ్తే ఇక్కడ చూడొచ్చు. ఒకప్పుడు ఇది మెయిన్ ఎంట్రన్స్, మెయిన్ వేదికగా ఉండేది కావచ్చు, రౌండ్గా చూస్తున్నారుగా. దీన్ని trilinga ఆలయం అని కూడా అంటారు. ఓకేనా? ఇటువైపు చూడొచ్చు, చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉందో. ఇక్కడ ప్రధానంగా వచ్చేసి మహాశివరాత్రి నాడు మరియు కార్తీక పౌర్ణమి రోజు మాత్రం 3 రోజులైతే ఘనంగా ఉత్సవాలు అయితే నిర్వహిస్తారు. అప్పుడైతే చాలామంది భక్తులు అయితే ఉంటారు ఇక్కడ. ఓకేనా? ఇటువైపు కూడా చూడవచ్చు. ఇక్కడ మీకు ప్రధాన శివలింగం అయితే కనిపిస్తుంది, చూస్తున్నారుగా. ఇది అతి పురాతన శివలింగం.
చుట్టూ చూడవచ్చు ఏ విధంగా ఉందో. ఇక్కడ మొత్తం చుట్టూ అయితే చూస్తున్నారు కదా, ఇదైతే శిథిలావస్థకైంది. దీన్ని రెనోవేషన్ చేసి ఇంకా గవర్నమెంట్ ప్రత్యేక శ్రద్ధతో ఆలయాన్ని నిర్మిస్తే మాత్రం అద్భుతంగా ఉంటుంది ఆలయం మాత్రం. చూస్తున్నారు కదా, ఇక్కడ వీరు దీపం అయితే పెట్టడం జరుగుతుంది.
భీముని గుడి అట. ఒక నైట్
ఇదే వచ్చేసి భీముడు ప్రతిష్ఠించిన శివలింగం. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. చాలామంది భక్తులు అయితే ఇక్కడికి వస్తారు. ఓకేనా? ఈ శివలింగం దగ్గరనే చాలామంది వచ్చి మొక్కుతారు. కార్తీక పౌర్ణమి రోజు, మహాశివరాత్రి రోజు మాత్రం మొత్తం లైటింగ్స్ తోటి అద్భుతంగా ఉంటుంది. చాలామంది అయితే ఇక్కడికి వస్తారు. అప్పుడైతే సూపర్ ఉంటుంది.
కట్టిరట, కోడి కూసే వరకు కట్టలేదు.
అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ అమ్మ వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, ఇది భీముని గుడి అట. భీముడు ఒక రాత్రిలో కట్టాడని అంటున్నారు. అంతేనా అమ్మ?
జనులు కట్టిరట, జనులు కట్టిరట. ఒక్క నైటే ఈ గుడి ఆ గుడి కట్టి కోడి కూసిన వాళ్ళుగా వెళ్ళిపోయిర్రట.
ఓకేనా? మీరు వికీపీడియాలో ఎక్కడ సెర్చ్ చేసినా కూడా ఇది ఉంటుంది. kakatiya కాలంలో జైనులు ఇది కట్టారని చెప్పి అయితే ఉంటుంది. ఓకేనా? ఒకే రాత్రిలో కోడి కూసే లోపు ఇది కట్టి వెళ్ళిపోయారని ఇక్కడ చాలామంది అంటున్నారు. మనకు వికీపీడియాలో చూస్తే మాత్రం kakatiya కాలంలో నాటి జైనులు ఈ గుడిని కట్టారని మాత్రం ఉంటుంది. మీరు ఎక్కడ చూసినా కూడా హిస్టరీలో. ఆర్టెక్ కూడా చూశారు కదా. ఇప్పుడు మనం మెయిన్ ఆలయంకి అయితే లోపలికి వెళ్తున్నాం, వెళ్దాం పదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే వచ్చేసి ఆలయం ఎంట్రన్స్. శ్రీ త్రిలింగ రాజేశ్వరి స్వామి దేవస్థానం అని ఉంది కదా జనగాం.
ఇగో అమ్మ చెప్తాంది, జనులు ఒక్క నైటే కట్టి ఈ గుడి ఆ గుడి కట్టిండ్రట.
ఓకేనా? అవునమ్మా?
ఇక ఇక్కడ కట్టిండ్రు.
అవును, కరెక్టే.
కట్టిన వరకు తెల్ల వేసే వరకు పుంజులు కూసినాయి. అప్పుడు పుంజులు కూసుడు అనుడు.
తెల్లారి తెల్లారి
ఆ తెల్లారిన వల్లే అవి వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోయిన వల్ల ఈయనేం చేసిండు కదా, నేను తెల్లారు లేచి ఆడిదాని మొఖం చూడా ఆయన ఈయన ఎవలాడకి వెళ్ళిపోయిండు. ఆడిదంటే ఎవ్వరు గంగాదేవి చూడనని వెళ్ళిపోయిండు. వెళ్ళిపోతే అయ్యో బిడ్డ ఇదంతా నా లగ్గమైనాడు అదంత అంత చెట్టు చెట్టు అయితే పొద్దున లేచి ఆడామె ముఖం చూడా అని వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన మళ్ళీ ఇక ఈ గోదావరి కాని వాళ్ళు వాళ్ళు ఇల్లు రాంగోటి పోంగోటి మొక్కుతా అంటే ఇక నీకు కొడుకు కావాలి, నాకు బిడ్డ కావాలి, నీకు పెండ్లి కావాలి, నాకు ఇల్లు కావాలి అని మనం అందరం మొక్కుకుంటే మళ్ళీ దేవుడు డెవలప్ అయ్యిండు. డెవలప్ అయ్యి మళ్ళీ ఇక్కడికి తిరిగి వచ్చిండు. నాకు బిడ్డ వస్తుంది, నాకు లగ్గం అవుతుంది, అన్ని తీర్లు ఇస్తాడు దేవుడు.
ఓకే,
ఇక ఎంత లేదన్నా నేలకొక్క పెండి అన్న అవుతుంది. నిన్న పెండి
గుళ్ళే చేసుకొని పోతారు.
ఓకేనా? ఇది వచ్చేసి ఈ యొక్క ఆలయం యొక్క ప్రతిష్టత.
అది
ఇప్పుడు మనం మెయిన్ ఆలయం లోపలికి వెళ్ళి చూద్దాం. ఎంట్రన్స్ చూసారు కదా, చూడ్డానికి ఏ విధంగా ఉంటుందో అద్భుతంగా అయితే ఉంటుంది. ఇక్కడ ఎదురుగా వాటర్ ట్యాంక్స్ ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మీకు ఆలయం ఎదురుగా చెట్టు అయితే కనిపిస్తుంది.
చాలా ఎత్తైన ఊడలు ఉన్నాయి ఇక్కడ చెట్టుకు. అమ్మ చూసినా ఊడలు?
ఊడలు, ఈ ఊడలు బూడిద చేసి పెట్టుకుంటే జుట్టు కూడా పెరిగేదట వెనకట. అంత బాగా ఇంతగానో ఊడలు.
ఇది ఎంట్రన్స్. ఇక్కడ స్వామివారి రథం ఉన్నట్టున్నది. ఓకే, రథం. ఇది మెయిన్ ఎంట్రన్స్ ఇక్కడ నుంచి. ఇది కూడా పిల్లర్. ఇక్కడ మీకు నందీశ్వరుడు కనిపిస్తారు. ఇక్కడ చూడవచ్చు నందీశ్వరుడు. అప్పుడు ఈ ఆలయం చాలా పెద్దగా ఉండేది. చూస్తున్నారు ఏ విధంగా ఉందో. ఇప్పుడు మనం చుట్టూ చూడవచ్చు ఏ విధంగా ఉందో. ఇక్కడ కూడా చూడవచ్చు ఏ విధంగా ఉందో. అద్భుతమైన శిల్పకళ అయితే ఇక్కడ ఉందమ్మ. ఇది ఒక మోడల్ కాకతీయుల. ఇప్పుడు మనం మెయిన్ ఆలయం లోపల అయితే వెళ్ళడం జరుగుతుంది. విఘ్నేశ్వరుడు మనకు ఎదురుగా అయితే విఘ్నేశ్వరుడు అయితే ఉన్నాడు. కరెక్ట్ సరిపోయిందమ్మ దాన్ని. చూస్తున్నారుగా, మనకి ఎదురుగా అయితే వినాయకుడు ఇక్కడ ఉన్నాడు, వినాయక స్వామి. ఇప్పుడు మనం మెయిన్ ఆలయం లోపలికైతే వెళ్ళబోతున్నాం. ఏ విధంగా ఉంటుంది అనేది లోపల చూస్తే అద్భుతంగా ఉంటుంది. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసే ప్రయత్నం అయితే చేయండి. ఆ కాలం నాటి ఆర్కిటెక్ట్ చూడండి అబ్బా, నెక్స్ట్ లెవెల్ ఉంది డిజైన్తో సహా. ఇది చాలా పెద్దగా ఉండేది. ఇప్పుడు మనం మెయిన్ ఆలయం లోపలికైతే వెళ్ళబోతున్నాం. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్, ఇది వచ్చేసి ఆలయం ఎంట్రన్స్. చుట్టూ చూస్తున్నారు, పులులు ఎత్తినట్టయితే ఉంది మీకు కనిపిస్తే.
చూడొచ్చు మాడపడిగా. దీన్ని trilinga ఆలయం అని ఎందుకంటారంటే మూడు వైపులా మీకు శివలింగం అయితే కనిపిస్తుంది, రెండు వైపులా ఎదురుగా. ఓకేనా? ఇప్పుడు మనం ప్రధాన ఆలయంకి అయితే వెళ్ళబోతున్నాం. ఇది వచ్చేసి మెయిన్ చూస్తున్నా ఎంట్రన్స్. ఓకేనా? పైన చూడొచ్చు ఆర్టిక్. ఇదే కాకతీయుల కాలం నాటి త్రికుంటాలయం. మూడు ఆలయాలలో మెయిన్ ఆలయానికి వస్తున్నాం. నెక్స్ట్ మీకు ఇంకా రెండు కూడా చూపిస్తా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ప్రధాన శివలింగం. పైన కూడా చూడొచ్చు ఏ విధంగా ఉందో.
ఇక్కడ ఏది అనుకుంటే అది అవుతుందని మస్తు పబ్లిక్ పెళ్లి కానంలో పెళ్ళి అవుతుంది, సంతానంలో సంతానం అవుతుంది, చాలా బాగా జరుగుతుంది. కాబట్టి మంచి ఆలయం ఇక్కడ పాత గుడి కాబట్టి ఏది అనుకుంటే అది అవుతుంది.
ఓకే, మనం మరోవైపు వెళ్తున్నాం. చూస్తున్నారు కదా, ఇక్కడ పిల్లర్స్ కూడా చూసుకుంటే మీకు 16 పిల్లర్స్ తోటి అయితే ఈ ఆలయాన్ని అయితే నిర్మించడం అయితే జరిగింది. ఇప్పుడు మనం వచ్చేసి రెండో వైపున వచ్చాం. మూడు వైపులా ఇలా డిఫరెంట్ ఉంటుంది ఆర్కిటెక్ట్ అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా. ఓకే, జైనుల చేత అయితే నిర్మించబడింది ఇది. ఇప్పుడు మూడో దానికి వెళ్తున్నాం. ఇప్పుడు మనం మూడో ఆలయానికి అయితే వెళ్తున్నాం. పైన చూస్తున్నారు కదా, మూడు గుళ్ళల్లో మూడు డిఫరెంట్ అయితే ఆర్కిటెక్ట్ ఉంటుంది మీద చూస్తే. ఇది వచ్చేసి మూడు శివాలయం చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం వచ్చేసి ఈ ఆలయం చుట్టూ ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను నేను, ఎంత పెద్దగా ఉంటుంది అనేది ఒకసారి చూడండి మీరు. పెద్దగా ఉన్నదమ్మా,
అప్పుడు కాకతీయుల నాడు జనులు కట్టిన ఆలయం కాబట్టి ఒక్క నైటే ఇదంతా కట్టి కోడి కూతుందని వెళ్ళిపోయిన ఆలయం చూడండి ఎంత పెద్దగా ఉన్నది. చూద్దాం పదండి.
చూసారా ఏ విధంగా ఉందో, చుట్టూ ఏ విధంగా ఉంటుంది చూస్తే చూడవచ్చు. ఇక్కడ నాగమ్మ ఆలయం కూడా ఉంది.
స్వచ్ఛంగా నేర్చిన నాగమ్మ ఇక్కడ పాలు పుట్టలో పోసినప్పుడు అయితే పడిగిప్పి ఇట్లా కనిపిస్తుందట. మస్తు జనాలు ఇక్కడ ఊరంతా వచ్చి ఇక్కడికే పోతారట చూడండి.
ఇటువైపు కూడా చూడవచ్చు. డీటెయిలింగ్ చూస్తున్నారు కదా, డీటెయిలింగ్ బ్యాక్ డ్రాప్లో చిన్న చిన్న డీటెయిలింగ్ కూడా ఎంత పర్ఫెక్ట్గా ఉందో ఆ కాలంలో చూసారు కదా. నిజంగా చాలా పేషెన్సీ కావాలి ఇది కట్టాలంటే. కింద కూడా చూడవచ్చు,
నీళ్ళు వస్తాయి.
ఇటువైపు కూడా చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో.
చెట్టు కూడా ఇంట్లోనే పుట్టింది, చాలా బాగుంది కదా. ఈ బండలలోకి వెళ్ళి చెట్టు చాలా బాగుంది చూడండి.
కింది వైపు ఉన్న చెట్లు చూసిరుగా, మొత్తం ఆల్మోస్ట్ ఆ పిల్లర్ల లోపలికి వెళ్ళిపోయింది చెట్లు అయితే. ఇటువైపు చూడండి, సూపర్ ఉంది కదా. పూర్తిగా ఇసుక రాతితో అయితే నిర్మించడం జరిగింది. ఇప్పుడు పైన చూస్తే మీకు ఈజీగా కనిపిస్తుంది టాప్ ఏ విధంగా ఉందో. ఇటువైపు కూడా చూడవచ్చు ఏ విధంగా ఉందో. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇదే గోదావరి నది. ఈ నదికే ఆ ఆలయం నుంచి స్వరంగ మార్గం అయితే ఉండేది. ఇందులో నుంచే స్వరంగ మార్గంలో నుంచి ఆ ఋషులు మునులు అయితే వచ్చి ఈ నదిలో స్నానం చేసి ఆలయంకి వెళ్ళి అభిషేకం చేసేవారు. ఆ నదిని చూపిద్దామని ఇక్కడికి వచ్చా. సార్ చూడవచ్చు, ఇదే ఆ యొక్క నది. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఓకేనా, ఇది ఆలయం దగ్గరలో వరకు ఉంటుంది. ఓకే, ఇదే ఆ యొక్క నది. ఓకే ఫ్రెండ్స్, ఇదే వచ్చేసి జనగాంలోని పురాతన త్రిలింగాలయం అని అయితే చూపించడం జరిగింది. ఓకేనా, శ్రీ రాజరాజేశ్వరి స్వామి దేవస్థానం త్రిలింగాలయాన్ని అయితే నేను సాధ్యమైనంత వరకు పూర్తిగా అయితే చుట్టూ కూడా ఆర్కిటెక్ట్ ఏ విధంగా ఉందో పూర్తిగా అయితే చూపించా. నచ్చితే కనుక నా వీడియో కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తా. మీ Ali Vihari. Keep watching.